Nellore municipal కార్పొరేషన్లో వైసీపీ కార్పొరేటర్లు హోల్సేల్గా పార్టీ మారిపోతున్నారు. ఎవరు పిలవకపోయినా, రమ్మని అడగకపోయినా గత కొద్ది వారాలుగా వైసీపీ కార్పొరేటర్లు చకోర పక్షుల్లా టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, మంత్రి నారాయణ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. మరికొంతమంది లోపాయికారీగా మధ్యవర్తుల ద్వారా మంతనాలు, రాయబారాలు నడిపారు. ప్రస్తుతం కార్పొరేషన్లో 7-8 మందే ఎన్నికలకు ముందు నుంచే టీడీపీలో ఉన్నారు. వారిలో 6 ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి అనుచరులే. మిగిలిన వైసీపీ కార్పొరేటర్లు ఎన్నికల తర్వాత దిక్కులేని పక్షులయ్యారు. సిటీలో వైసీపీకి అమ్మా అబ్బా లేని పరిస్థితి అయిపోయింది. వారిని ఎవరూ పట్టించుకోలేదు. ఒకవేళ పట్టించుకున్నా వాళ్ళుండే పరిస్థితి లేదు. నెల్లూరు రూరల్లో అయితే పరిస్థితి వైసీపీ ఘోరం. అసెంబ్లీకి పోటీ చేసిన ఆదాల nellore నుంచి బిచాణా ఎత్తేశారు. దీంతో వీళ్లు గూడులేని పక్షులయ్యారు. అందుకే ఎవరికి వారు మేమొచ్చేస్తాం, మమ్మల్ని చేర్చుకోండి అంటూ టీడీపీ నేతలతో రాయబారాలు నడిపారు. ఒకరికి తెలియకుండా మరొకరు సామూహికంగా రెడీ అయిపోయారు. సిటీలో ఒకరు, రూరల్లో ఇద్దరు మాత్రమే మిగిలే అవకాశం ఉంది. వీళ్లను కూడా వాళ్ళను చేర్చుకునేందుకు ఎమ్మెల్యే ఇష్టపడడం లేనందువల్లనే మిగిలిపోతున్నారు.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన నెల్లూరులో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, mini bypass road, opposite TDP office, Nellore.